సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఏసియా పవర్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్ గోల్డ్ మెడల్ సాధించిన తేజావత్ సుకన్యాబాయ్ సౌత్ ఆఫ్రికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోగా తల్లిదండ్రులు, బంధుమిత్రులు బ్యాండ్ మేళాలతో ఘన స్వాగతం పలికారు. ఈ నెల ఏడో తారీఖు సౌత్ ఆఫ్రికాలో జరిగిన Asian South African Pacific power lifting డెబ్బై ఆరవ కేటగిరీలో బంగారు పతకాన్ని సుకన్య సాధించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహాయ సహకారాలతో ఈ స్థాయికి ఎదిగానంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవనున్నట్లు తెలిపారు.
నా పేరు తేజావత్ సుకన్యాబాయ్. నేను అంతర్జాతీయ weight lifter and power lifter. నేను రెండు వేల తొమ్మిదిలో నేను నా ప్రస్థానం స్టార్ట్ చేశాను. నాకు నా ఫీల్డ్కి ఎంకరేజ్ చేసిన మా తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తాతయ్య గారు తేజావత్ రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మా అమ్మమ్మ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా గురుగారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను లా లాస్ట్ మంత్ వరల్డ్ ఛాంపియన్షిప్కి రిప్రజెంట్ చేశాను. దాదాపు అరవై దేశాల పైగా ఈ టోర్నీకి హాజరయ్యారు. అక్కడ ఎనిమిదవ స్థానం నాకు వచ్చింది. ఈ నెల ఏడో లేదు గవర్నమెంట్ నుండి. సో తెలంగాణ గవర్న ఎస్ తెలంగాణ గవర్నమెంట్ నుండి నాకు సపోర్ట్ కావాలి. నాలాంటి వాళ్ళు పది మంది తయారు కావాలంటే నేను కూడా అకాడమీ పెట్టి నాలాంటి వాళ్ళని పది మందిని తయారు చేయాలనుకుంటున్నాను. సో నా గోల్ పది మందిని తయారు చేయాలి. అకాడమీ పెట్టి పది మందిని తయారు చేసి ట్వంటీ థర్టీ ఎయిట్లో ఇండియాలో.
ఇలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి అంటే ప్రభుత్వం లెవెల్లో సహాయం సహకారం అందిస్తేనే బాగుంటుంది. వచ్చిన తర్వాత మెడలు చూసి వాళ్ళకి సన్మానం చేయడమే కాకుండా వచ్చే ముందే వాళ్ళు ఏ విధంగా వస్తే బాగుంటుంది అని ఊళ్ళలో, తండాల నుంచి, గూడెల నుంచి ఏదైనా మంచి సూటబుల్ ఉద్యోగం ఇవ్వాలని, ఎందుకంటే ఇప్పటికే చాలా మెడల్స్ తీసుకొచ్చింది, చిన్న చిన్న మెడలు అయినా కూడా ప్రభుత్వం నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో ఇంకా గుర్తించలేదు అమ్మాయిని. చిన్న చిన్న సహకారాలు వస్తున్నాయి. వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మాకు అయినంత వరకు మేము ప్రోత్సహిస్తున్నాము, సహకరిస్తున్నాము. ప్రభుత్వం నుంచి కూడా మీలాంటి వాళ్ళ నుంచి ప్రెస్ అండ్ మీడియా మీరు కూడా ప్రత్యేకంగా దీని గురించి ఒక ఫోర్స్ పెడితే బాగుంటుందని నా మనవి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.